హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మొన్న అప్లోడ్ చేశాం కదా అరకు సంత పార్ట్ 1, ఇది పార్ట్ 2 అనమాట. అప్పుడు చూపించిందంతా మెయిన్ రోడ్ మీద జరిగే హోల్సేల్ సంత అంతా చూపించాను అనమాట. అదేవిధంగా ఇది మెయిన్ రోడ్ నానుకొని ఆ సంతకి బ్యాక్ సైడ్ అనమాట. ఇది కూడా చాలా ఇదంతా మెయిన్ రోడ్ మీద ముందు చూపించిన సంతలో ఇదంతా కూడా ప్రతిదీ కూడా చాలా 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 క్లియర్ కట్గా మీకు వివరించి చెప్పాను. ఫస్ట్ వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇదంతా కూడా మెయిన్ రోడ్ మీద జరిగే సంత అనమాట. ఇదంతా కూడా అంటే మీకు జస్ట్ ఇందులో మామూలుగా చిన్న శాంపుల్గా చూపించాను, కానీ మొత్తం అంతా సుమారుగా అరగంట వీడియో ఉంటుంది. చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట పార్ట్ 1. ఇదంతా మెయిన్ రోడ్డు మీద జరిగేది అనమాట. మనకి అరకు ప్రాంతాల్లో చుట్టుపక్కల కొండల మీద పండించే గిరిజనులంతా కూడా ఈ పంటని ఇక్కడ మెయిన్ రోడ్డు మీద తీసుకొచ్చి చాలా ఏ ఏ రేట్లకి ఎలా అమ్ముతారు, ఏ ఏ పంటలు పండుతాయి, ఏవేవి ఎంత రేట్లు ఉంటాయి అన్నీ కూడా ఫస్ట్ పార్ట్లో చూపించాను చాలా క్లియర్గా. ఇదంతా దీన్ని ఆనుకుని పక్కన పార్ట్ 2 అనమాట, అరకు సంత బ్యాక్ సైడ్ అనమాట. అస్సలు మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. మనకు ఆ మెయిన్ రోడ్ మీద సంత అయిపోయాక లోపల సంతలోకి ఎంటర్ అవగానే అద్భుతమైన అద్భుతమైన పిండి వంటలు ఉంటాయన్నమాట. ఇలాంటి దుకాణాలు చాలా సుమారుగా 10-15 దుకాణాలు ఉన్నాయి. అన్ని రకాల పిండి వంటలు, అరిసెలు, పొంగడాలు, ఉండలు, బూరెలు, అలా ప్రతి పిండి వంట చాలా అంటే చాలా రకాలు. చూసారు కదా ఎంత కన్నుల విందుగా ఉన్నాయో. ప్రతిదీ కూడా ఆ గిరిజనులు అనేవి అక్కడ వాళ్ళు తెచ్చిన పంట అంతా అక్కడ మెయిన్ రోడ్డు మీద అమ్ముకొని లోపలికి వచ్చి సంత అంతా వాళ్ళకి కావాల్సిన కొనుక్కొని వెళ్ళిపోతారనమాట. అలా అది అయిన వెంటనే అలా పక్కకు జరిగితే అలాగా అద్భుతమైన ఎండు చేపలు, ఎండు చేపలు ప్రియులు చాలామంది ఉంటారు. నాకు కూడా చాలా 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 ఇష్టం ఎండు చేపలు. అన్నీ కూడా ఇక్కడ వాటాల్లో ఉంటాయి, కేజీల్లో ఉంటాయి. వాటా 50 రూపాయలు. ఎంత అద్భుతమైన ఎన్ని రకాలు ఉంటాయంటే ఎండు చేపలు చాలా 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 దుకాణాలు ఉంటాయి. సుమారుగా ఎండు చేపల దుకాణాలే ఒక 50 దుకాణాలకు పైగా ఉంటాయన్నమాట. ఎండు చేపల దుకాణాలు అంటే ప్రతిదీ అలానే ఉంటుంది. ఇదంతా ఒక్కొక్క పక్క అనమాట. ఇంకా చాలా పక్కలు ఉంటాయి ఇలాంటివన్నీ కూడా. అంటే ఎంత పెద్ద సంత మీరు ఊహించుకోవచ్చు. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో చూడటానికి కూడా కన్నుల విందుగా ఉంటుంది అనమాట. సంత అంతా కూడా కలివిడి కలివిడిగా గోల గోలగా చాలా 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 అద్భుతంగా ఉంటాయి. ఎండు చేపలు ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు కూడా మనకి నెత్తళ్ళు, రొయ్యలు, సవళ్ళు అన్ని రకాలు, ఏ రకం కావాలంటే రొయ్య పప్పుతో సహా అన్నీ ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి ఎండు చేపలు కూడా ఇక్కడ. మనకి ఇదంతా అయిపోగానే ఇంకా ఇలాంటి దుకాణాలు సంతంతా కొన్ని వందల దుకాణాలు ఉంటాయన్నమాట. ప్రతిదీ కూడా ఏంటంటే కేజీల లెక్కన కాకుండా ప్రతిదీ కవర్లో కట్టలు కట్టేసి ఉంటాయన్నమాట. ప్రతిదీ ఉల్లిపాయలు, టమోటాలు, వెల్లుల్లిపాయలు, కొబ్బరికాయలు, అల్లం, ఇంకా ఒకటని కాదు, మనకి ఇంట్లోకి ఏ పడతాయి అన్నీ కూడా అలాగే అప్పుడు తూసి అలా కట్టడం కాకుండా అన్నీ కూడా అలా ప్యాకింగ్ చేస్తుంటాయి అన్నమాట. ఇలాంటి దుకాణాలు సంత అంతా సుమారు కొన్ని వందల్లో ఉంటాయి. వందల్లో ఇలాంటి దుకాణాలు ఉన్నాయంటే అంటే ఎంత పెద్ద సంతో మనం ఊహించుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా పెద్ద సంత. అదేవిధంగా మనకేంటంటే ఈ గిరిజనులు అనేవాళ్ళు వాళ్ళకి స్లాబ్ ఇల్లులు అవి ఏమి ఉండవు కదా, కొండ కోణల్లో ఎక్కడెక్కడో చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారనమాట. వాళ్ళకి కావాల్సిన తార్పాన్లు అన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. వాళ్ళే ఎక్కువ కొనుక్కెళ్తారనమాట తార్పాన్లు ఆ గుడిసెల మీద వేసుకోవడానికి. అదేవిధంగా ఇక్కడ చూసారా 916 KDM gold అనమాట. చాలా చవకగా దొరుకుతాయి. 100, 50, 150 అన్నీ కూడా హారాలు అన్నీ కూడా చాలా తక్కువ రేట్ అనమాట. అదేవిధంగా ఇదేదో మనకేదో చెప్పారు, నాకైతే అర్థం కాలేదు. ఆ పక్కన గులుం తీసుకునేది ఏవో చిన్న చిన్న చెవులు ఇవి రింగులు అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. సంత అంతా ఎంతలా ఉంటుందంటే ఒక అందులోకి వెళ్ళామంటే అదొక దీనిగా మనకు అరకులో మిగతావన్నీ అయితే ఎంత ఫేమస్, మిగతా అరకు ట్రైబల్ మ్యూజియం కానీ, ఇలా వాటర్ ఫాల్స్ కానీ, చాపరాయి కానీ, అరకు లొకేషన్స్ కానీ ఇవన్నీ ఎంతో శుక్రవారం వెళ్తే కనుక ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ ట్రైబల్స్ అంతా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మనకి ఏవేవో చాలా తెలుస్తాయి అన్నమాట ఈ సంతలో. మనకి ఇంకా మనకు తెలియనివి ఇన్ని ఉంటాయా అనేలా ఉంటుంది అన్నమాట ఈ సంత. మర్చిపోకుండా శుక్రవారం అరకు వెళ్తే కనుక ఖచ్చితంగా ఈ సంతలోకి అయితే వెళ్ళండి. సంత చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు తెలియనివి ఎన్నో తెలుస్తాయి, ఎన్నో చూస్తారన్నమాట సంతలో అయితే కనుక. ఎందుకంటే అంత పెద్ద సంత అంటే నేను సుమారుగా తిరగటానికి 3.5-4 గంటలు పట్టిందంటే ఎంత పెద్ద సంతో మీరు ఊహించుకోవచ్చు. అదేవిధంగా మనకి ఎలక్ట్రికల్ ఐటెంలు కూడా అన్నీ ఉంటాయి. అంటే కొండలలో కరెంట్లు అవి ఉండవు మ్యాక్సిమం, ఎవరికో కానీ పై పైన కొండల్లో ఉన్న వాళ్ళు కరెంట్లు అవి ఉండవు అన్నమాట. టార్చ్ లైట్లు, ఇంకా ఛార్జింగ్ లైట్లు, బ్యాటరీ లైట్లు అన్నీ ఉంటాయి. ఒకటని కాదు, ఇలా ప్రతిదీ వివరించలేను కానీ ప్రతిదీ కూడా. అదేవిధంగా ఇంకా నారు అనమాట, అన్ని నారులు.
ఇది పేరు చెప్తా ఉన్నా ఒకసారి నాకు. ఇదేం పప్పు ఇది?
ఇది రాజమాలే ఎర్రది.
ఎర్ర రాజమాల. ఎర్ర రాజమాల. ఓకే. ఇది
ఇది బీనిస్ అన్న ఇతనాలు.
బీనిసా? బీనిస్లో రకాల తెల్లవి నల్లవి ఉంటాయా?
తెల్ల నల్ల ఉంటాయి.
ఇది నల్ల బీనిస్.
నల్ల బీనిస్.
ఇవి ఉలవలు.
ఇది ఇలువలు.
ఇది తెలుసు.
ఇది కాజ నల్ల బొబ్బర్లు.
బొబ్బర్లో ఇదో రకమే.
ఇగో
ఇవి బొబ్బర్లు, ఇవి తెల్ల బొబ్బర్లు, ఇవి నల్ల బొబ్బర్లా?
ఇది పెద్ద బొబ్బర్లు, ఇది చిన్న బొబ్బర్లు.
ఆహా, ఈ పెద్ద బొబ్బర్లు, ఈ చిన్న బొబ్బర్లు, ఇవి నల్ల బొబ్బర్లు, అవి పల్లీలు.
ఇది రాజమాల.
ఇవి తెల్ల రాజమాల, ఇవి ఎర్ర రాజమాల.
తెల్ల రాజమా.
ఇవి
ఇది కూడా రాజమాయే.
ఒకటి ఖరం అంటారు ఇది, పెద్ద ఖరం అంటారు ఇది.
రాజమాలో ఇదొక రకమా? అవి బొబ్బర్లేనా?
లేదు, అది ఏం కందులో తెలియదు నాకు కూడా ఇది.
ఇది బల్లిగుడ్లు అంటారు, బల్లిగుడ్లు అంటారు.
ఏటమ్మా? బల్లిగుడ్లా? బల్లిగుడ్లు ఎలాగా ఉన్నాయి ఈ బొబ్బర్లు.
నా ఇది ముక్కుకు ఏటా పకాయిలి కినా ముయ్యారు ఖాయట బారా
అమ్మా ఏంటిది? దీని పేరేంటి?
ଭଜି କରି ଖାଇବାର ଆଜି ଏବେ ଗୁଣ୍ଡିଚା ଆଇଲେ ଏଟା ଖାଇବାର ନାହିଁ ଏବେ। ହଁ, ସେମିତିଟା ଖାଇବାଟା ସିଲଦି ବୋଲବୁ ଆମେ।
సింధీ బోలా?
ହଁ, ସିଲଦି ଶାଗ ବୋଲବୁ
నాకు ఒక్క మొక్క అర్థం కాలేదమ్మా, ఏటి చెప్పావు.
నాకు అర్థం అవ్వలేదు.
ଓଡ଼ିଆରେ।
మనకి ఈ అరకు సంతలో ఇలాంటి దుకాణాలు కొన్ని వందల్లో ఉంటాయన్నమాట. వరుసగా గిరిజనుల యొక్క విధి విధానం, వాళ్ళ యొక్క జీవితం, అదే వాళ్ళ యొక్క ఎలా ఉంటారో, వాళ్ళ కల్చర్ ఏంటనేది పూర్తిగా మనకి అరకు వస్తే కనుక ఈ ట్రైబల్ మ్యూజియంలో అలా చూడడం కాకుండా సంతకు వస్తే ప్రతిదీ కూడా చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. ఈ వాటాలు కూడా చాలా రేటు చాలా తక్కువ ఉంటుంది. 20 రూపాయలు, 30 రూపాయలు, 10 రూపాయల నుంచి కూడా ఉన్నాయన్నమాట ఈ వాటాలు.
తీసుకున్నావా? సంత అయిపోయింది ఎప్పుడే? అయిపోయింది సంత? ఇంకా ఉన్నదా?
మనకి స్టీల్ ఐటమ్ వచ్చేసరికి చిన్న చెంచా దగ్గర నుంచి మనకి పెద్ద పెద్ద బిందెల వరకు కూడా పెద్ద పెద్ద దుకాణాలు ఉన్నాయి. అదేవిధంగా అలా పక్కకు వస్తే ఇదంతా కూడా మనకి ఏంటంటే ఈ బట్టల సంత అనమాట. ఈ బట్టల మార్కెట్ ఉంటుంది. దాన్ని ఆనుకొని అదే అంతా కూడా ఒక దగ్గరే, కానీ ఇదంతా ఒక సంబంధించి ఇలాంటి దుకాణాలు సుమారుగా 50 దుకాణాల పైన ఉంటాయన్నమాట. అంత పెద్ద సంత. అదేవిధంగా చెప్పులు కూడా మంచి మంచి రకాల చెప్పులు ఉంటాయి. చాలా చవకగా ఏదైనా 100, 150 అలా ఆ రేట్లలో ఉంటాయి అన్నమాట. చాలా మంచి మంచి మోడల్సే ఉన్నాయి. చెప్పులు కూడా మనకి షాపుల్లో ఉన్న మోడల్స్ కూడా ఇక్కడ చాలా వరకు కనిపిస్తాయి అన్నమాట. చెప్పుల దుకాణాలు కూడా చాలా దుకాణాలు ఉంటాయి. అంటే మ్యాక్సిమం ఇదంతా కూడా చవకగా చవకగా కొనడానికి చూస్తారన్నమాట. ట్రైబల్స్ అంతా కూడా వాళ్ళు ఎంతో కష్టపడతాను కానీ రోజుకి ఒక 300, 200 అలా సంపాదించడం కష్టం అనమాట. అదేవిధంగా మనకి రాగి బిందెలు ఈ దుకాణాలు ఇది వేరేగా ఒక పక్కకు ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా ఇది ఒక పక్క మాత్రం మీకు చూపిస్తున్నాను. దీని ఆపోజిట్లో కూడా ఇప్పుడు ఇవి ఎలా అయితే ఒక పక్క ఉన్నాయో రెండో పక్క కూడా అదే విధంగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా చాలా కన్నుల విందుగా ఉంటుంది. అంత పెద్ద సంతలో ఇది ఒక వైపు ఉంటాయన్నమాట. ఇందాక చెప్పాను కదా స్టీల్ ఐటమ్ అనేది.
చూడ్డానికి.
అదేవిధంగా పప్పులు చూడండి ఎన్ని రకాల పప్పులు. ఇందాక మీకు వివరించాను కదా, పప్పుల గురించి అడిగాను కదా, ఏ ఏ రకం ఏ ఏ పప్పు ఏదే పేరు అనేసి.
ఇవేంటివి? పెద్ద కందులా?
అదేవిధంగా అలాంటి పప్పుల దుకాణాలు సుమారుగా ఒక 30-40 దుకాణాలు ఉంటాయన్నమాట సంత అంతా కూడా.
పెద్ద కందులు, నల్ల కందులు. ఆహాహా. అయ్యి బొబ్బర్లా?
30-40 దుకాణాలు పప్పుల దుకాణాలు ఉంటాయంటే మనకేంటంటే ఊహించుకోవచ్చు అనమాట సంత ఎలా ఉంటుంది అనేది.
ఏంటి నల్ల జున్నులా?
కానీ చాలా ప్రకృతిపరమైన మనకి విష ఇవి పిండ్లు అలాంటివి కల్తీ వాడకుండా చాలా న్యాచురల్గా పండించిన పప్పులు అనమాట.
ఎర్రజొన్నులు, ఎర్రజొన్నులా?
మంచి పోషక విలువలతో కూడినటువంటి పప్పులు మనకి సంతలో చాలా చవకగా లభిస్తాయి. చాలా అంటే చాలా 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 మంచి రేట్లలో కూడా మనకు లభిస్తాయి అన్నమాట. మంచి పప్పులు దొరుకుతాయి మనకు షాపుల్లో. ఈ కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, తర్వాత శనగపప్పు మనకు తెలిసినవి కొన్ని మహా అయితే ఒక 5-6 తెలుస్తాయేమో, కానీ ఇక్కడికి వస్తే కనుక చాలా అంటే చాలా రకాల పప్పులు తెలుస్తాయి.
అమ్మా ఏం చేపలు ఇవి?
ఇవి మన గడ్డ, ఈ మా ఏజెన్సీ గడ్డ చేపలు.
ఆహా, ఏజెన్సీ నుంచి వచ్చి గడ్డ చేపలా?
గడ్డ చేపలు.
ఇవేంటి కాల్చేసి తెస్తారా?
కొద్ది కాల్ వేడి చేయడానికి, వేడి చేసి అగ్గితో మంట వేడి చేసి వేడి చూపించి ఎండవు కదా అప్పుడే, అందుకని వేడి చూపించి తీసేస్తారు.
వేడి చూపిస్తారు. అదే అదే.
మనకి ఈ గొడుగుల దుకాణాలు కూడా చాలా అద్భుతమైన దుకాణాలు ఉన్నాయి. 2-3 దుకాణాలు ఉన్నాయి గొడుగులు. చాలా అంటే చాలా పెద్ద సైజు గొడుగులు అనమాట. అదేవిధంగా మనకి ఆ సంతంతా వాళ్ళు తెచ్చిన సరుకు అంతా గోనులతో తెచ్చి అమ్ముతారు కదా. ఈ అల్లం కానీ, దుంపలు కానీ, ఇవి ఏదైనా మ్యాక్సిమం కొంతమంది బుట్టలతో తెస్తారు, కొంతమంది గోనులతో తెస్తారు. అల్లం ఇవనగా వాటికి కావాల్సినట్టు గోనులన్నీ కూడా ఇక్కడ కొనుక్కెళ్ళిపోతారనమాట. ఇవన్నీ కూడా నేను ఇందాక చెప్పినట్టు మొత్తం వాటాల దుకాణాలు. చాలా అంటే చాలా ఫ్రెష్ కూరగాయలు అన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి. చాలా రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఇలాంటి దుకాణాలు సుమారుగా సంతంతా కొన్ని 2-3 కిలోమీటర్ల మేర ఉంటుంది అన్నమాట. మెయిన్ రోడ్డు మీద ఈ సంతలలోది కలిపి ప్రతిదీ కూడా వాటాయే. మనం మామూలుగా బయట కొనాలంటే కనుక ప్రతిదీ కేజీల లెక్కన కొంటాం కదా, అలా కాకుండా ప్రతిదీ కూడా వాటాలోనే ఉంటుంది. వాటా 20 రూపాయలు, 10 రూపాయలు, 30 రూపాయలు అంతే, అంతకుమించి ఎక్కువే ఉండదు. వస్తువుని బట్టి అనమాట. ఇప్పుడు బెండకాయల వాటా ఉందంటే 10 రూపాయలు అలా. మిగతా ఇవన్నీ కూడా మనకు మిల్ మేకర్లు కానీ, పప్పు ధాన్యాలు కానీ, మనకి రైస్ కానీ ఇవన్నీ కూడా వరుసగా ప్యాకింగ్ చేస్తుంటాయి. ఇవన్నీ కూడా వస్తే కావాలంటే కనుక బంగాళదుంపలుతో సహా అన్నీ కూడా మనకి అలా ప్యాక్ చేస్తుంటాయి. పప్పుల దుకాణాలు మాత్రం అంటే మనకి అరకు ట్రైబల్ సంత అనేసరికి ఏంటంటే మనకి నిజమైన గిరిజనులు ఎలా ఉంటారు, వాళ్ళ మాట తీరేంటి, అదంతా కూడా మనకి సంతకు వస్తే కనుక చాలా చాలా క్లియర్గా తెలుస్తుంది అన్నమాట.
ఎందుకంటే చాలా మనం ఏది అడిగినా కూడా చాలా చక్కగా మాట్లాడతారు. కాకపోతే మ్యాక్సిమం నాకైతే కొంతమంది మాట్లాడింది అయితే అర్థం కాలేదు, కానీ ఇంక మ్యాక్సిమం కొంతమంది అయితే తెలుగు అర్థం అవుతుంది. ఇంకా పొగ త్రాగుట ఆరోగ్యానికి హానికరం. చూసారు ఒక్కొక్కరు ఎంత వేసి కొట్టాలి పెట్టారో. పొగాకు దుకాణాలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. సుమారుగా 5-6 దుకాణాలు ఉన్నాయి పొగాకు దుకాణం. అదేవిధంగా వాళ్ళు పని చేసుకోవడానికి కావాల్సిన పనిముట్ల దుకాణాలు కూడా చాలానే ఉన్నాయి. ఏవి కావాలంటే ఉంటాయి మనకి. గమేల దగ్గర నుంచి, పారల దగ్గర నుంచి, తర్వాత గుణపాల దగ్గర నుంచి, బొరుగులు దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఒకటని కాదు. కొడవళ్ళు, గడ్డపారలు, గుణపాలు, వాళ్ళకి ఏది అవసరమైతే వాళ్ళు కావాల్సిన పనిముట్లు, అంటే కొండల్లో అలా పని చేసుకోవడానికి, వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి కావాల్సిన పనిముట్లు అన్నీ కూడా ఏదైనా అవసరమైతే కనుక ఇక్కడ కొనుక్కెళ్తారనమాట. ఇవి కూడా మనకు చాలానే దుకాణాలు ఉన్నాయి. సుమారుగా 7-8 దుకాణాలు ఉన్నాయి కూడా. చూడండి ప్రతిదీ కూడా. అలాగే మనకి ఏమైనా కంచెలు వేసుకోవడానికి, అలాగే మనకు పశువులకు కావాల్సిన కన్నీళ్ళు కానీ ఏదైనా కూడా అన్నింటికన్నా ఈ చేపలు ఏంటంటే చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. సగం సగం కాల్చి తెస్తున్నారు. నేను అరకు వెళ్ళి కొన్నది ఏంటంటే కనుక ఇక ఈ కత్తి ఒకటి మాత్రమే కొన్నాను.
40 రూపాయల
ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక వస్తువు, చిన్న వస్తువు అనుకుంటాను. కిందటిసారి పెద్ద సైజు కత్తి కొన్నాను, ఈసారి చిన్న కత్తి 30 రూపాయలు పెట్టి కత్తి కొన్నాను అనమాట. ఇవన్నీ చూసారా, బ్రాండెడ్ టైటాన్ వాచీలు, ఇంకేవో కంపెనీ వాచీలు, అంటే మన అరకు కంపెనీలు అనమాట. చూడడానికి కూడా చాలా చక్కగా చాలా అద్భుతమైన వాచీలు. టైం చూసుకోవడానికి మాత్రమే, అంటే బ్రాండ్లు అలా కాకుండా అందమైన వాచీలు కూడా దొరుకుతాయి అన్నమాట. వాచీల దుకాణాలు కూడా మనకి 7-8 దుకాణాల దగ్గర ఉన్నాయి సంతంతా. ఇవన్నీ కూడా ఏంటంటే సంతంతా ముగించుకున్నాక చిట్ట చివరిలో ఇవి కనిపిస్తాయి అన్నమాట. చాలా అద్భుతమైన పువ్వులు, హైబ్రిడ్ పువ్వులు అనమాట. మొక్కలు 100 రూపాయలు అలా చెప్తున్నారు, కానీ ఏంటంటే 70కి 80కి అలా ఇస్తున్నారు అనమాట. కానీ చాలా చాలా ఆ రేక్ కూడా చాలా దళసరిగా ఉంది. మనం నర్సరీలో దొరికే అలాంటివి కాకుండా చాలా చాలా అద్భుతమైన పువ్వులు ఉన్నాయన్నమాట. మనకు అలాగే ఇంట్లో కావాల్సినటువంటి ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నమాట. ఏమైనా చింతపండు వేసుకోవడానికి, కారాలు వేసుకోవడానికి, ఇలా ప్రతి టబ్బులు వాటర్ పట్టుకోవడానికి కానీ అన్నీ కూడా ఉంటాయి. చివరిగా ఇది ముగించుకొని సొంత ఫైనల్ అవుతుంది అనమాట. ఇక్కడ జీలిక కళ్ళు, బియ్యం కళ్ళు.
జీడిపల్లా నీకు అలవాట్లేదు అమ్మ, తాగుతావా? నేను ఇస్తాను డబ్బులు. ఒక లోట అయ్యమ్మ. నాకు అలవాట్లేదు. ఇక దీంతో తాగు, దీంతో తాగు.
దీంతో మళ్ళీ ఎలా దానికి రాదు దీంతో.
ఒకసారి ఒకసారి ట్రై చేయి దాంతో.
ఉంది భయ్యా దుమ్ని సొంగ ఇడ్డిగ్ర కోయిలా పర్వత జగ్గు సొంగ
దీంతో తాగు, దీంతో తాగు,
మళ్ళీ ఇడ్డిగ్ర కొయ్యదవి కొచ్చేక సార్ కొయ్యి
తాగు తాగు తాగు,
నవ్వు వస్తున్నా
నవ్వకుండా తాగు. అది
ఫోటో ఏజెన్సీ తీసుకెళ్ళి మళ్ళీ వేయాలి.
వేసి ఇంకా వేసి తాగు తాగు, నాకు అలవాట్లేదు.
తీస్తాడు ఫోటో, తాగు నువ్వు తీస్తాడు, తాగు.
తాగు తాగు.
అలా ఆవిడ తాగినట్టు తీయాలండి, ఈవిడ కాదు, ఆ మేడం తాగాలి,
ఆవిడకే ఆవిడకే అమ్మ నువ్వు లోట తాగు, నీ డబ్బులు నేనే ఇస్తాను.
అసలు ఆవిడకి ఆవిడే తీయాలి, ఈవిడికి కాదు, ఆవిడకే తీయాలి ఫోటో.
నేను తాగాను దానికి తాగించు మా అక్క.
ఆవిడ బాగా పడుతుంది, లైటింగ్లో ఉంది, బాగా పడుతుంది.
నువ్వు ఒకటి తాగు, నీ డబ్బులు నేనే ఇస్తాను.
నేను ఇదిగో మా అక్క తాగుతుంది.
ఇంకోటి తాగు. ఫ్రెండ్స్, I hope ఈ సంత మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అరకు సంతలో ఎన్ని వింతలో పార్ట్ 2, పార్ట్ 1 కూడా చాలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తుంది. అదేవిధంగా ఈ పార్ట్ 2 కూడా ఏంటంటే మొత్తం అంతా ఒకే పెట్టాలంటే చాలా గంట దాటిపోతుంది కాబట్టి అది ఫస్ట్ పెట్టాను కదా మెయిన్ రోడ్ మీద జరిగే సంత అంతా, ఇదంతా కూడా మనకి పార్ట్ 2 కింద వచ్చింది. చాలా చాలా అద్భుతంగా వచ్చిందనేసి అనుకుంటున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి సంతలు ఉన్నాయి, చాలా పెద్ద పెద్ద సంతలు ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా మీకు కవర్ చేసి వీడియో రూపంలో మీకు అందిస్తాను. మీరు చేయవలసిందల్లా ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మనకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ వీడియోని షేర్ చేస్తే నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఏంటంటే నేను ఒక మీ అందరూ సపోర్ట్ చేస్తారని నమ్మకంతో ఈ సంవత్సరం ఎలా అయినా సిల్వర్ ప్లే బటన్ తీసుకోవాలని గట్టి పట్టుదలతో ఉన్నాను. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్.